Hi friends, welcome to Sanjay Painting Works. ఈరోజు అయితే మన 16 టైర్ వెహికల్ అయితే మన క్యాబిన్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి. మన వుడ్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మ్యాక్సిమం వర్క్ అయితే వుడ్ వర్క్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు డోర్ వేస్తే వుడ్ వర్క్ ఖతం అయిపోతాయి. ఇంకా మన మీద టాప్కి, సైడ్లకి అన్నీ ఇంకా చెక్కలు అయితే పెట్టేశారు. ఇంకా దీని మీద రేక్ అయితే వస్తాయి. ఈ ముంగట చూస్తారు కదా, దీనికైతే ఫ్రేమ్ వస్తాయి అనమాట. ఫస్ట్ ఒక ఐరన్ ఫ్రేమ్ కట్టి తర్వాత మొత్తం రేక్ కొడతారు అనమాట. చూస్తారు కదా, ఒకటి, మూడు, నాలుగు, ఐదు లైన్ వస్తాయి. ఇంకొక లైన్ రైట్ సైడ్లో వస్తుంది అనమాట. ఇంకా నాలుగు లైన్ అయితే పెట్టేశారు. ఇంకొకటి లైన్ అయితే వస్తుంది అనమాట లాస్ట్లో. ఇంకా ఇది అయిన తర్వాత మళ్ళీ రేకు వేస్తారు తర్వాత మీదైతే. ఇగో ఈ రకంగా రేకేసి దాని మీద మళ్ళీ ఒకటి ఇట్లా వెయిట్ పెడతారనమాట. వెయిట్ పెడితే ఇట్లా రేకు ప్రెస్ అవుతుంది కదా, ప్రెస్ అయిన తర్వాత మళ్ళీ కింద అయితే వెల్డింగ్ కొడతారు. ఇది చూస్తారు కదా, ఇది ఒక కనిష్టం ఒక 100 కిలో ఉంటుంది అనమాట అది వెయిట్. ఆ వెయిట్ పెట్టిన తర్వాత మళ్ళీ వెల్డింగ్ కొడతారు. ఈ సైడ్లో ఫస్ట్ టాకలు పెట్టారనమాట, తర్వాత మళ్ళీ ఫుల్ వెల్డింగ్ కొడతారు. చూస్తారు కదా, ఇది వెయిట్ ఉంటే మన కింద ప్రెస్ అవుతుంది రేకు. దాని తర్వాత మళ్ళీ ఇంకా కిందికి వెళ్ళి వెల్డింగ్ కొట్టుకుంటూ ఉంటారు ఒక ఆయన. ఇది చూడండి, కింద అయితే ఇట్లా వెల్డింగ్ కొడతారు అనమాట. ఆయన మీదకి వెళ్ళి ప్రెస్ చేస్తే ఈయన కిందికి వెళ్ళి వెల్డింగ్ కొడతారు. అప్పుడైతే మనం గట్టిగా ఇంకా వెల్డింగ్ పట్టుకుంటుంది అనమాట. మన సైడ్లో వచ్చేసి ఫస్ట్ యాంగ్లర్ హోల్ వేస్తారు కదా, తర్వాత రేకులకి అయితే మళ్ళీ హోల్ వేస్తారు. ఇప్పుడు ఈ హోల్ వేసిన తర్వాత మళ్ళీ రిపీట్ పెడతారు అనమాట. ఈ కొన్నిలకైతే నట్ బోల్ట్ ఫిట్ చేశారు, మన యాంగ్లర్లకైతే రిపీట్ కొడతారు. మన పని అయితే అయిపోయింది. రేకులకైతే గ్రైండింగ్ కొట్టేసినాం అప్పుడే ముందని మేము కిందనే. ఇంకా వీళ్ళ పని అయిపోగానే ఇంకా మన పెయింటింగ్ పని అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. చూస్తారు కదా, దీన్ని కూడా ఇంకా పైన కూడా రిపర్స్ వస్తాయి అన్నమాట దీన్ని కూడా. ఇది వచ్చేసి మన రైట్ సైడ్ అయితే టూల్ బాక్స్ అయితే కడుతుండు. మన యాడ్బ్లూ బకెట్ పెడతాం లోపల, దానికోసం అయితే ఇంకా ఇది బాక్స్ అయితే రెడీ చేస్తారనమాట. ఇది వచ్చేసి మన రేకుల పని అయితే అయిపోయింది చూడండి. మ్యాక్సిమము డోర్లు పెట్టేస్తే ఇంకా క్యాబిన్ వర్క్ అయితే అయిపోతుంది. పైన టూల్ కట్టాలి, ముంగట అద్దం ఫ్రేమ్ కట్టాలి. మళ్ళీ ఈ లోపల కూడా ఇంకా వర్క్ అయితే స్టార్ట్ కాలేదు, డెక్కలం వర్క్. మన బాడీ వర్క్ అయితే అయిపోయినట్టే, ఇంకా రిపీట్లు కొడితే అయిపోతుంది. మీద కూడా యాంగ్లర్ పెడతారు చూడండి. దీనికి మన భీముడు లాగా, రాముడు లాగా, బుజ్జిలాగా మొత్తం రిపర్ వస్తాయి అన్నమాట. పైన పట్టీలు వస్తాయి, ఐరన్ పట్టీలు, ఫుల్ బాడీ అనమాట ఇది. మనం ఓపెన్ చేసుకోవచ్చు, మళ్ళీ హైట్ పెంచుకోవచ్చు. ఆ రకంగా అయితే రెడీ చేస్తారు చూడండి. చూస్తారు కదా.
ఇంకా ఈరోజు రేపటికి అయితే 2 డేస్లో అయిపోతుంది అన్నమాట వాళ్ళ వర్క్. ఇంకా వాళ్ళ వర్క్ అయిపోతే మనం వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది, పెయింటింగ్ వర్క్ అయితే. ఇంకా మనం వచ్చేసి లోపల కూడా మన వైరింగ్ కూడా పెట్టేశారు. ఇంకా వైరింగ్ పెట్టిన తర్వాత మళ్ళీ డెక్లం వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఏడేడ లైట్లు వస్తాయి అంత అన్ని వైరింగ్ అయితే ఫిట్ చేశారు లోపల, చూస్తారు కదా ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే మన గ్యారేజ్ ముంగట ఇంకొకటి గ్యారేజ్ ఉంటుంది అనమాట. దాంట్లో ఒక టాటా బండి రెడీ అవుతుంది, కొత్త బండి చూడండి. ఇంకా క్యాబిన్ వర్క్ అయితే చేస్తారు, బాడీ కూడా వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇది మన ఆంధ్ర క్యాబిన్ అనమాట. ఇప్పుడు మన leyland బండికి అయితే సర్దార్జీ క్యాబిన్ ఉంటుంది, దీనికైతే ఆంధ్ర క్యాబిన్ ఉంటుంది. మన విజయవాడ టైప్ ఉంటుంది ఆ క్యాబిన్లో, ఆ టైప్ అయితే కడుతురు ఇది క్యాబిన్. బాడీ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది, చూస్తారు కదా. మన వెల్డింగ్ గిల్డింగ్ అన్నీ కొడుతున్నారు అనమాట ఈ అన్న వాళ్ళైతే. మన వెనక సైడ్ వచ్చేసి మన లోపల బాటమ్ అయితే ఇంకా వేయలేదు. బాటమ్ వేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ డోర్ రెడీ చేస్తారనమాట. ఇంకొన్ని ఛానల్ అయితే ఇంకా దీనికి మధ్యలో అయితే యాంగ్లర్ వస్తాయి, యాంగ్లర్ వచ్చిన తర్వాత మళ్ళీ బాటమ్ వేస్తారు. ఇంకా ఈ రకంగా అయితే రెడీ చేస్తారు చూడండి. 16 టైర్ టాటా వెహికల్. దీన్ని కూడా అప్డేట్ ఇస్తూ ఉంటాను నేను, ఎంతవరకు పని అవుతుందని. చూస్తారు కదా. ఈ క్యాబిన్ వర్క్ అయితే ఇంకా చెక్కల వర్క్ అయితే అయిపోయింది. మన బాడీ వర్క్ కూడా ఇంకా సగం అయిపోయింది మొత్తం. ఇంకా ఈ అన్న వాళ్ళు చాలా ఫాస్ట్ చేస్తారనమాట ఈ టాటా బండి పని అయితే. ఈ షెడ్లో అయితే ఒకటే బండి ఉంది కాబట్టి ఇంకా తొందర ఫాస్ట్ ఫాస్ట్ పని జరుగుతుంది అనమాట. ఇంకొక 2 రోజులు అయితే ఈ బండి అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది, మళ్ళీ పెయింటింగ్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఈ రకంగా అయితే వర్క్ అయితే చేస్తారు చూడండి. దీంట్లో అయితే ఇప్పుడు బాటమ్ అయితే వేస్తారు లోపల. ఇంకా బాటమ్ అయితే కిందికి వెళ్ళి వెల్డింగ్ కొడుతుంది ఈ అన్న అయితే, చూస్తారు కదా. ఇంకా ఒక్కొక్క మిస్త్రి ఒక రకంగా పని చేస్తారు చూడండి. ఇంకా వీళ్ళేమో ఇంకా లోపల ఇట్లా ఇట్లా కట్టతోని ఇంకా ప్రే చేస్తుండే నా అన్న అయితే. ఇంకా ఆయన ప్రే చేస్తుండే, కింద అయితే వెల్డింగ్ కొడుతున్నాడు. వాళ్ళేమో ఇట్లా వెయిట్ పెట్టారనమాట లోపల. ఒకరొకరు ఒక తీరంగా పని చేస్తారు చూడండి. పని అయితే మంచిగా చేస్తారు ఇక్కడ అయితే, ఫాస్ట్ జరుగుతుంది వర్క్ అయితే. ఇది వచ్చేసి మన రైట్ సైడ్ కూడా అయిపోయింది మొత్తం మ్యాక్సిమం వరకు. ఇంకా డోర్ కడితే, ఇంకా వెనక డోర్ పెడితే పని అయిపోయినట్టు ఇంకా బాడీ పని అయితే. ఇంకా క్యాబిన్ కూడా రేకులు కొడతారనమాట. ఇప్పుడు వుడ్ వర్క్ అయితే అయిపోయింది క్యాబిన్ కూడా. ఇంకా రేకులు కొట్టేస్తే ఇంకా పెయింటింగ్ వర్క్ అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. దీనికి ఏ కలర్ ఉంటుంది ఏమని అని చెప్తాను.
ఫ్రెండ్స్, ఈరోజు మన దగ్గరికి అయితే ఒక రెండు బండ్లు అయితే వచ్చేసినాయి. ఈ బండ్లు అయితే బొగ్గు లోడ్ కొడతాయంట. ఇప్పుడు మన బాడీలో పడితే మొత్తం ఇక జంగు వస్తుంది కాబట్టి ఒక్కసారి పెయింట్ వేయని చెప్పారు. ఈ రెండు బాడీలో పడితే మొత్తం ఇక నీట్గా పేపర్ కొట్టేసి దాని తర్వాత పెయింట్ అయితే వేస్తాం చూడండి. ఇప్పుడు ఈ రెండు బాడీలు అయితే వేసేస్తున్నాం పెయింట్. చూస్తా, పేపర్ అయితే ఈ రకంగా అయితే కొట్టాలి. ఫస్ట్ అయితే పేపర్ కొట్టిన తర్వాత మళ్ళీ పెయింట్ వేసుకోవాలి. కొన్ని రోజులు మళ్ళీ సర్వీస్ ఇస్తారన్నమాట రేకులు, లేకుంటే మళ్ళీ జంగు వచ్చేసి మళ్ళీ ఇంకా తుక్కు పడిపోతాయి కాబట్టి మళ్ళీ పెయింట్ అయితే వేస్తున్నాం చూడండి. ఫ్రెండ్స్, మీరు నాకైతే ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్కి అయితే లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.